కంటోన్మెంట్ బోర్డు సివిలియన్ నామినేటెడ్ పదవీ కాలాన్ని మరో ఏడాది పొడిగించడాన్ని నిరసిస్తూ బీఆర్ఎస్ పార్టీ అధికార ప్రతినిధి, మైనింగ్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ మన్నే క్రిశాంక్ కంటోన్మెంట్ బోర్డు కార్యాలయం ముందు నిరసన చేసినందుకు కేసులు పెట్టి నోటీసులు ఇవ్వడం విడ్డూరంగా ఉందని సమావేశంలో తెలిపారు. క్రిశాంక్ మాట్లాడుతూ కంటోన్మెంట్లో బీజేపీ, కాంగ్రెస్ ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తున్నారని తెలిపారు. సంవత్సరాల తరబడి కంటోన్మెంట్లో ఎన్నికలు నిర్వహించకుండా జీహెచ్ఎంసీలో కంటోన్మెంట్ను విలీనం పేరిట కాలయాపన చేస్తున్నారన్నారు.
కుర్చీ, అదే కుర్చీ మీకు ఆ రోజు మంటలు అవన్నీ కూడా కనబడుతుంది. ఈ కుర్చీని అక్కడనే వదిలిపెట్టి వెళ్ళిపోయిర్రు. దీంతోని కార్యాలయం తగలబడిపోతుండే, కీలకమైన కాగజాత్ కంటోన్మెంట్ బోర్డుకు సంబంధించిన అక్కడున్న డాక్యుమెంట్స్ ఏవైతున్నాయో అవన్నీ కూడా తగలబడిపోతుండే, దీంతో ప్రాణహాని కూడా అవుతుండే అని. ఏది ఈ కుర్చీ వల్ల. ఈ కుర్చీ ప్రేమ ఏందో భారతీయ జనతా పార్టీ నాయకులు ఇదే కుర్చీ పిచ్చిలో ఉన్నారు. ఇప్పుడు కంటోన్మెంట్ వాళ్ళు కూడా ఇదే కుర్చీ కింద పడున్నారు. ఈ కుర్చీ కోసం ఇప్పుడు ఐదు సెక్షన్ల కేసు ఒకటి. ఇప్పుడు ఈ కేసు మొదలు పోతుందా, కంటోన్మెంట్ బోర్డు ఎన్నికలు మొదలు వస్తాయా చూడాలి. ఖచ్చితంగా తప్పుడు కేసు, ఎందుకంటే ఇగోండి మీ కళ్ళ ముందున్నది కుర్చీ, అక్కడనే వదిలిపెట్టి వెళ్ళిపోయినరు. ఇగోండి వాళ్ళ వాళ్ళ కంప్లైంట్ లెటర్ కూడా, ఎఫ్ఐఆర్ కంప్లైంట్ లెటర్. కుర్చీని అక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయినరు. దాంతో మంటలు ఉండే, ఆ మంటలతోని మొత్తం ఆఫీస్ డ్యామేజ్ అయిపోతుండే, ప్రాణ నష్టం కూడా జరుగుతుండే. పెద్ద పెద్ద పదాలు ఇందులో, endangered the lives of those. గింత ఫోకస్ దీని మీద కంటే ప్రజాస్వామ్యం మీద, ఎన్నికల మీద, లేకుంటే ఆ మర్జర్ మీద పెట్టుంటే మంచిది కదా. ఇవాళ దీంతో మేము భయపడిపోతామా? దీంతో ఇరవై తొమ్మిదవ కేసు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అడిగింది ఎవరి కోసం? ప్రజల కోసం అడిగినాం, ప్రజల పక్షాన్ని అడిగినాం. ఎన్నికలు వద్దా? కంటోన్మెంట్ బోర్డుకి ఎన్నికలు పెట్టారా? ఇలా వాళ్ళ కంప్లైంట్ లెటర్లోనే చెప్పారు కదా, ఏ ముఖంతో టైప్ చేసిర్రు ఇది సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు వాళ్ళు? మాకు ఇవాళ వరకు వాస్తవానికి మా ఫైట్ అధికారులతో కాదు, కానీ వెనుక ఉండి ఎవరు నడిపిస్తున్నారు అధికారులను? ఎందుకు ఇంత ఫిర్యాదు? రెండు వేల పదిహేనులో ఎలక్షన్స్ జరిగినాయి ఇలా ఇంత సీరియస్ ఇష్యూ, ఒక ఎలక్షన్స్ లేకుండా, కనీసం మర్జర్ కూడా చేయకుండా, మర్జర్ దిశగా కూడా దాని గురించి మాట్లాడకుండా, బీజేపీ వాళ్ళకైతే నిమ్మకు నీరెత్తినట్టు మాకు పదవి కావాలి, పదవి వచ్చిన వాళ్ళు సంబరాలు, పదవి రాని వాళ్ళేమో గప్చుప్ సైలెంట్, ఇక మాకెందుకు ఆ పదవి రాలేదు పీకలేదు అని కథం, ఇక సైలెంట్. ఈటల రాజేందర్ గారికి ఏమన్నా కనీసం బాధ్యత ఉన్నదా కంటోన్మెంట్ పట్ల? కంటోన్మెంట్ ప్రజలు ఏం కోరుకుంటున్నారు? మీకు ఎంతసేపు ఒక్కలేనా? ఆ ఒక్క వ్యక్తేనా, ఒక్క కుటుంబమేనా మీకు? ఎవరికి పదవి వస్తుందో వాళ్ళేనా మీకు ఇంపార్టెంట్? కంటోన్మెంట్ ప్రజలు ఇంపార్టెంట్ కాదా మీకు?
కనీసం కంటోన్మెంట్ ప్రజలకు సంజాయిషి ఇవ్వండి, ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి, ఒక భరోసా ఇవ్వండి. ఈటల రాజేందర్ గారు ఎంపీ గారిని మేము సూటిగా అడుగుతున్నాం, లేదు పలానా ఈ టైంకి వస్తుంది, ఎంపీగా నేను చెప్తున్నా, ఆశ్వాసం ఇస్తున్నా, ఇవాళ ఎలక్షన్స్ వస్తాయి, లేదు కనీసం లేదు నేను మర్జర్ కోసం మాట్లాడుతున్నా, రెండింటి గురించి మాట్లాడతలేరు. లేకపోతే కంటోన్మెంట్ బోర్డు ఎన్నికల అంశం, కార్ఖానాలో పోయి అక్కడ కూర్చుంటే ఎవరు చూస్తారో ఎవరికి తెలుస్తుంది. నువ్వు కూర్చుంటే కంటోన్మెంట్ బోర్డు దగ్గరనైనా కూర్చోవాలి, లేదంటే పోయి ఢిల్లీలోనైనా కూర్చోవాలి, కేంద్రం కదా ఇయ్యాల్సిన వాళ్ళు. నువ్వు ఇక్కడ కూర్చొని కాంగ్రెస్ పార్టీ రంగులు దానికి పెట్టుకుంటే అది కాంగ్రెస్ అజెండాగా అయిపోతుంది, పార్టీల అజెండాగా అయిపోతుంది. ఇది మొత్తం ప్రజల అజెండా, కంటోన్మెంట్ ప్రజల అజెండా. నువ్వు నిజంగానే బేసిక్ ప్లాట్ఫామ్ పెట్టేసి ఉంటే మేము కూడా వచ్చి కూర్చుంటుండే అలా. నువ్వు అందులో రాహుల్ గాంధీ గారి ఫోటో, సోనియా గాంధీ గారి ఫోటో, రేవంత్ రెడ్డి గారి ఫోటో పెట్టుకున్నావు కాబట్టి ఇక మేము అనే పరిస్థితి లేదు, అది రాజకీయం చేస్తున్నావు కాబట్టి సరే చెయ్యి, కనీసం కాంగ్రెస్ వాళ్ళ మద్దతు అన్న తీసుకో. పోలీసు వాళ్ళు కూడా విచిత్రం, మధ్యాహ్నం ప్రెస్ మీట్ పెట్టే నేను దీక్ష కూర్చుంటున్నాను అన్నాడు, మరుసటి రోజు ఆడ టెంట్ పడ్డది. తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు శాంతి ర్యాలీకి ఒక న్యాయం, గణేష్ గారికి ఒక న్యాయమా? Straight question. వారేమో పాపం వారం రోజుల నుంచి మీటింగ్లు పెట్టే చైతన్యం కల్పించడానికి సాధన సమితి అని ఏర్పాటు చేశారు. నియోజకవర్గంలో రెండు దఫాల సమావేశాలు పెట్టారు, పోలీస్ అధికారులతో మాట్లాడారు, రూట్ మ్యాప్ ఇచ్చారు. అన్ని ఇచ్చిన తర్వాత మధ్యరాత్రి తలసాని గారికి వాట్సాప్లో పంపిస్తారు రిజెక్టెడ్ అని. ఎందుకు? పొద్దున కేటీఆర్ గారు వస్తారు అంటే ప్రతిపక్ష నాయకుడు, ఎమ్మెల్యేలు అందరు వస్తే రిజెక్టెడ్. ఇక్కడ మాత్రం కేవలం ఇట్లా ప్రెస్ రిలీజ్ చేయగానే నెక్స్ట్ డే ఇవాళ టెంట్ అట్లా పెట్టుకున్నారు. కాంగ్రెస్, రాష్ట్ర కాంగ్రెస్ ఎమ్మెల్యే గారిని ఇట్లా గాలి కొదిలేసి ఆయన దీక్ష చేపట్టుడు, ఆయన ఏదో స్టంట్ చేసుడు, మస్తు చూసినాం వారి డ్రామాలు, చాలా డ్రామాలు చూసినాం. ఆయన డ్రామాలు చేసే ఇక్కడ దాకా వచ్చిండు. ఆయనను గెలిపించిన రెండు వేల నోటి ఇక్కడ వంచి గెలిపించిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారైనా, లేకుంటే బట్టి గారైనా, లేకుంటే పొన్నం ప్రభాకర్ అయినా.